దేశాన్ని ముక్కలు చేయాలి అంటున్న క్రైస్తవులు.
ఈ BOUI వాళ్ళు ఏం చేశారో నేను మీకు చూపిస్తున్నాను. వాళ్ళు చేసిన ఈ ఆగడాలని బట్టి మనం ఎంతగా బ్యాడ్ అయిపోయాం తెలుసా? అసలు బయట సమాజం ఎదురుగా, బయట ఏదైతే సమాజం ఉందో సమాజం ఎదురుగా క్రైస్తవ్యం ఇంత చులకనగా చూడబడడానికి గల ముఖ్య కారకులు ఈ BOUI వాళ్ళే. మనము ఇప్పుడు ఆల్రెడీ వీళ్ళు చేసిన డ్యామేజ్నే మనం కంట్రోల్ చేస్తున్నాం. ఇటు ముస్లింల్ని రెచ్చగొట్టారు, అటు సామాన్య భారతీయులను కూడా రెచ్చగొట్టారు. ఎలా రెచ్చగొట్టారు చూస్తారా? అరే కుచ్చిబి కుచ్చిబి నోటికి ఏదొస్తే అది మాట్లాడేస్తారా మీరు?
ప్రభుత్వాలు గుర్తించాలి. ప్రభుత్వాలకు మేము డిమాండ్ చేస్తున్నాం. All India True Christian Council ద్వారా జయశాలి పిడి సుందరరావు గారు మా ముందున్న నాయకుడు. భారతదేశాన్ని రెండు ముక్కలు చేయండి, భారతదేశంలో సగభాగం క్రైస్తవులకు ఇవ్వండి. మేము మీ జోతుందో ప్రభుత్వాలు గుర్తించాలి. ప్రభుత్వాలకు మేము డిమాండ్ చేస్తున్నాం. All India True Christian Council ద్వారా జయశాలి పిడి సుందరరావు గారు మా ముందున్న నాయకుడు. భారతదేశాన్ని రెండు ముక్కలు చేయండి, భారతదేశంలో సగభాగం క్రైస్తవులకు ఇవ్వండి. మేము మీ
అరే ఏం మాట్లాడుతున్నారా ఈడియట్? నువ్వు మాట్లాడుతున్న దానికి ఏమైనా అసలుకి బుద్ధుండి మాట్లాడుతున్నావా? ఈడు AITCC అంట, All India True Christian Council అంట. ఇది పిడి సుందర్రావు గారి అండర్లో ఉంది. మేము AITCC నుంచి మాట్లాడుతున్నాము. ఈ దేశాన్ని రెండు ముక్కలు చేయండి, ఒక ముక్క మా క్రైస్తవులకి ఇవ్వండి అని చెప్పి ఇలాంటి వెధవ ప్రేలాపనలు, ఇలాంటి రెచ్చగొట్టే మాటలు మాట్లాడి సామాన్య హైందవ సోదరులు కానీ సామాన్య దేశ ప్రజలకు కానీ క్రిస్టియానిటీ అంటే ఒక హేయమైన భావం తెప్పించింది వీళ్ళు కాదా?
ఇప్పుడు వీళ్ళకి ఇప్పుడు ఒక పాస్టర్ మరి ఎవరో తెలుగు మన ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగిన వాడే, భారతదేశాన్ని భారతదేశంగా ఉండనివ్వం అంటాడు వాడు. ఎందుకు ఉండవు? ఇది స్పష్టంగా ఉంది, మీ వీడియోలు కూడా ఉన్నాయి. ఓకే, మీకు కావాలంటే ఇందులో అంటే యూట్యూబ్లోను నెట్లో కూడా చూడొచ్చు. దేశాన్ని ముక్కలు చేయాలి అంటున్న క్రైస్తవులు చూడే, ఆడు తెలుగోడు, వాళ్ళ మతంలో ఉండే చెక్కలు వాళ్ళు చేస్తాను అనుకుంటున్నారు. ఇదిగో చూడమ్మా,
ప్రభుత్వాలు గుర్తించాలి. ప్రభుత్వాలకు మేము డిమాండ్ చేస్తున్నాం. All India True Christian Council ద్వారా జయశాలి పిడి సుందరరావు గారు మా ముందున్న నాయకుడు. భారతదేశాన్ని రెండు ముక్కలు చేయండి, భారతదేశంలో సగభాగం క్రైస్తవులకు ఇవ్వండి. మేము మీ జోలికి
ఎవరు అసలు?
అర్థమైందా?
అర్థమైంది.
ఇటువంటి పనికిమాలిన బొగడా బుక్ మనకు అవసరమా?
అవసరమే లేదు.
అందుకని 10 మందిని కలిపేది కావాలి నాన్న మనకి.
అవును.
వీళ్ళు ఎడారి మతం 1 2 ఈ రెండు కూడా how to split, split, that's why split.
Got it.
అదేందా? ఈ స్ప్లిట్ బ్యాచ్ మీద స్ప్లిట్, బెటర్ క్విట్.
కాదు గురుగారు, ఇంతకుముందు నేను
If you get chance hit, వీలైతే మొట్టు, అందుకే ఈ తిట్టు. సార్ పడుకున్నారా? లేట్ అయిపోయింది.
పడుకున్నా పడుకుంటా.
అయ్యో పాప మీరు మళ్ళీ అని మళ్ళీ పెట్టేశాను. సార్ సార్ ఎవరో అడిగారు, ఇది భారతదేశాన్ని రెండు ముక్కలు చేయాలని ఓ పాస్టర్, దాని గురించి మీ అభిప్రాయం అడుగుదామని చేశాను సార్.
భారతదేశానండి.
ఏమండి? మీరు వింటారా?
భారతదేశాన్ని
ఇగో వీడు చూడండి ఒకసారి వినండి.
ప్రభుత్వాలు గుర్తించాలి. ప్రభుత్వాలకు మేము డిమాండ్ చేస్తున్నాం. All India True Christian Council ద్వారా జయశాలి పిడి సుందరరావు గారు మా ముందున్న నాయకుడు. భారతదేశాన్ని రెండు ముక్కలు చేయండి, భారతదేశంలో సగభాగం క్రైస్తవులకు ఇవ్వండి. మేము మీ జోలికి
ఏమండి వినపడిందా?
ఎవరండి మాస్టర్ పేరు?
వాడి పేరు సుదర్శన ఏదో ఉంది సార్. సుదర్శన ఏదో పేరు. ఇక్కడ వాడు పుట్టాడే కానీ వాడు బైబిల్ ఎక్కడ ఉన్నా అలా తయారైపోయాడు. అసలు ఏమంటారు సార్, మనం నలుగురిని కలపాలి కానీ విడగొట్టలేము సార్.
అవునవును సార్.
ఇప్పుడు అంటే ఇప్పుడు నేను అది క్రైస్తవ, ఇస్లామా, హిందుత్వ, జైన, బౌద్ధ అని కాదు సార్, నలుగురిని కలపాలి.
అవునండి, కరెక్ట్.
భూమి మీద మనం గెస్ట్ గా వచ్చాం కదా సార్. గెస్ట్ ఇప్పుడు నేను బాధపడేది మీరు బైబిల్ ఎందుకు వ్యతిరేకిస్తారో అని అడుగుతారు. నేను సింపుల్ ఒకే ఆన్సర్ సార్. నా దగ్గర ఆన్సర్ ఏంటంటే విడగొడుతుంది సార్.
బుద్ధుణ్ణి మాట్లాడుతున్నారు, మళ్ళీ మళ్ళీ వినిపిమంటారా దరిద్రాన్ని? వినండి.
జరుగుతుందో ప్రభుత్వాలు గుర్తించాలి. ప్రభుత్వాలకు మేము డిమాండ్ చేస్తున్నాం. All India True Christian Council ద్వారా జయశాలి పిడి సుందరరావు గారు మా ముందున్న నాయకుడు. భారతదేశాన్ని రెండు ముక్కలు చేయండి, భారతదేశంలో సగభాగం క్రైస్తవులకు ఇవ్వండి. మేము మీ
అసలు వీళ్ళకి దేశభక్తి అంటే ఏంటో I don't think వీళ్ళకి ఐడియా అన్నా ఉంది. దేశభక్తి అంటే ఏంటో అనేది ఐడియా అన్నా వీళ్ళకి ఉందో లేదో నాకు తెలీదు. ఎందుకంటే దేశభక్తి ఉన్నవాడు ఎవడు ఇలా మాట్లాడు, ఎవ్వరు ఇలా మాట్లాడరు. దేశాన్ని రెండు ముక్కలు చేయాలన్నారు. అరే మీకు అసలు ఇంకా ఏం మాట్లాడాలి సార్?
వద్దులేండి.
అసలు జాతీయ జెండా అంటే వీళ్ళకి ఏమైనా మర్యాద ఉందండి?
కంటిన్యూ కంటిన్యూ.
జాతీయ జెండా అంటే పోనీ రాజ్యాంగం అంటే ఏమైనా వీళ్ళకి మర్యాద ఉందా? నువ్వు మొక్కనక్కర్లేదయ్యా, నువ్వు మొక్కు అనట్లేదు, గౌరవించడం గురించి మాట్లాడుతున్నాను నేను. మీకు ఎవరు అంటే గౌరవం లేదు అంటే ఎందుకు మీకు భయభక్తులే లేవు? నోటికొచ్చింది మాట్లాడతారు, నోటికొచ్చింది. మీ నోరు వల్ల ఈ రెండు తెలుగు రాష్ట్రాలలో క్రైస్తవ్యాన్ని ఇరకాటంలో పెట్టారు మీరు. ఇటు హైందవుల దగ్గర, ఇటు సామాన్య భారతీయుల దగ్గర, అటు ముస్లిముల దగ్గర. చూడండి, వీళ్ళు పెట్టుకున్నదే ఒక ఫేక్ యూనివర్సిటీ సార్. చూడండి, ఇది యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ వాళ్ళు, సెంట్రల్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళది ఇది, రైట్? కనపడుతుందా సార్? జాన్ కోయ సార్?
కనబడుతుంది, కనబడుతుంది.
University grant commissioner, quality higher education for all. ఇందులో ఫేక్ యూనివర్సిటీస్ అని అక్టోబర్ ఈ పోయిన నెల, రైట్? ఇది నవంబర్ ఇంకా 10వ తారీఖే, అక్టోబర్ దాదాపు 25వ తారీఖున 25 ఎంట్రీలు ఇచ్చారండి. ఇందులో ఫేక్ కాలేజ్, ఫేక్ యూనివర్సిటీ అంటే ఆంధ్రప్రదేశ్లో బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ BOUI, ఇది ఫేక్ అని మీరు ఫేక్ యూనివర్సిటీలు నడిపించుకుంటా, ఫేక్ మాటలు మాట్లాడుకుంటా అందరినీ మరి రెచ్చగొడుతూ క్రైస్తవ్యాన్ని అబాసుపాలు చేసింది మీరు కాదా? మీరు ఏదైతే డ్యామేజ్ చేశారో దాన్ని మేము కంట్రోల్ చేస్తున్నాం. మీకు మ్యాటర్ అర్థం కావట్లా. List of fake universities in India 2025 by UGC University Grants Commission. Number 2 ప్లేస్లో BOUI.
ఫేక్ యూనివర్సిటీలు నడిపించుకుంటా, ఫేక్ మాటలు మాట్లాడుకుంటా. ఇదిగోండి, యూట్యూబ్లో ఉంది ఇది థంబ్నెయిల్, కావాలంటే మీరు చెక్ చేసుకోండి. నేను I don't want to play it now, ఎందుకంటే నేను I don't want make it controversial again. ఈ పిడి సుందర్రావు గారు ఏం మాట్లాడారు? నేను ఎప్పుడు విన్నాను? నేను జైసల్మీర్లో పోస్టింగ్ ఉన్నాను సార్ అప్పుడు. ఆ టైంలో జైసల్మీర్లో పోస్టింగ్ ఉన్నప్పుడు ఫస్ట్ టైం విన్నాను నేను ఇది. ఈయన ఏం మాట్లాడుతున్నాడు?
అక్కడ దాకా వచ్చిందా మీకు?
నేను ఊరికి స్క్రోలింగ్ చేస్తా ఉన్నాను, అసలు ఏంటి, ఏం జరుగుతుంది ఏంటి అని అంటే, then I come to know ఇప్పుడు that is way back 2013లో, right? ఇది 2011లో అయిందట. సో 2011లో ఆ టైంలో మేబీ I don't, నేనైతే 13లో చూశాను. ఈయన ఏమన్నారు పెద్ద ఆయన, వీళ్ళ డాడీ ప్రసన్న బాబు గారు వాళ్ళ డాడీ, జాతీయ పతాకం అంటారు, ఒక చక్రం ఒకటి పెడతారు, చక్రానికి సైకిల్ పుల్లలు ఒకటి అతికిచ్చినంత మాత్రాన మనం దానికి సెల్యూట్ కొట్టాలా? అదేముంది, అది ఒక కేవలం ఒక గుడ్డ మాత్రమే, లేకపోతే అది ఒక కాగితం మాత్రమే. దానికి మళ్ళీ జెండాల పండగ అంట. ఇంకోసారి మీరు ఎవరు జెండాల పండగ వెళ్ళబాకండి నెక్స్ట్ ఇయర్ నుంచి అని అనేసరికి నాకు బ్లడ్ బాయిల్ అయింది. Sir, in Air Force, when I was serving in Air Force, air force లో నేను దేశ సేవ చేస్తున్నప్పుడు మేము మా నోటితో త్రివర్ణ పతాకాన్ని ఫ్లాగ్ అని కూడా అనం తెలుసా? మేము కలర్స్ అని అంటాం, లేదా ట్రై కలర్స్ అని అంటాం. అంటే సాయంత్రం పూట, రాత్రి పూట జెండా ఎగరకూడదు కాబట్టి మనం ఏం చేస్తామంటే జాతీయ పతాకాన్ని కిందకి దింపుతాం మేము. దాన్ని కలర్ అంటారు, కలర్ లోవరింగ్ అంటే జెండాని కిందకి దింపటం, ట్రై కలర్ లోవరింగ్. అరే అంత మర్యాద ఇస్తాం జెండాకి. అరే సార్, ఈ రాజ్యాంగం ఏదైతే ఉందో రాజ్యాంగం వల్లే కదా మనకి ఈక్వాలిటీ అనేది వచ్చింది, రాజ్యాంగం వల్లే కదా మనకు ఓటు హక్కు అనేది వచ్చింది, రాజ్యాంగం వల్లనే కదా మనకి ఎన్నో హక్కులు వచ్చాయి. రాజ్యాంగాన్ని అంబేద్కర్ గారిని తిట్టారు ఈయన ఒక వీడియోలో. కాంట్రవర్సీలన్నీ మీరు తెచ్చి క్రిస్టియానిటీని ఇరకాటంలో పెట్టింది మీరు. జాకీర్ నాయక్ని పిలుస్తామని చెప్పి సామాన్య ముస్లింలను ఎందుకు మీరు టెర్రరిస్టులు గిర్రరిస్టులు అని రెచ్చగొట్టారు మీరు? ఏమవసరం? ఈ పోస్ట్ ఇది మనం చూసాం ఆల్రెడీ. ఈయనకంట దేశం అంటే రెండు ముక్కలు కావాలంట, ఒక ముక్క అంట క్రైస్తవులకు కావాలంట. మాకు అవసరం లేదు, we are happy here. దేశాన్ని రెండు ముక్కలు చేస్తానన్నవాడు దేశద్రోహి.
బ్రదర్ గారు ఒక మాట, ఒక నిమిషం అండి.
ప్రవీణ్ అన్న చెప్పండి సార్.
రెండు ముక్కలు చేయమని క్రైస్తవులందరూ అడిగారా? All India True Christian Council వాళ్ళు అడిగారా?
నేను వాళ్ళనే చూపిస్తున్నాను, వీళ్ళు అడిగారు అంటున్నాను.
అదే బ్రదర్, అసలు వీళ్ళు అడగమని క్రైస్తవులు అందరూ చెప్పారా అని అడుగుతున్నానండి. క్రైస్తవులందరూ అడిగారా? ఏ క్రైస్తవుడు అడగడండి. దేశాన్ని అంతా కలిసి ఉండాలని, దేశం అంతా బాగుండాలని దేశ ప్రార్థన చేస్తారు.
బాబు, ఈ అర్జున్ అనేవాడు మెసేజ్ పెడుతున్నాడు. బాబు ఎవరన్నారండి? అన్ని చేసిన గారు ఎప్పుడు అన్నారండి? బుర్రలో తిట్టండి, ఈ చెత్త కామెంట్స్ చేయొద్దు. రావడం కట్ చేసేయండి, అర్జున్ అనేవాడిని తీసేయండి.
జోషిమ్మాడే జరగని ఒక బూటకం, చెవులు గుట్టే పరమనీచ నాటకం. జోషిమ్మాడే జరగని ఒక బూటకం, చెవులు గుట్టే పరమనీచ నాటకం. విసిరింది సవాలును బైబిలు.
ఏమంటే జ్యోతిష్యం గురించి సవాల్ ఇసిరి పాట పాడింది 2005కు ముందు ఎవరండి పాట పాడారు? ఒక 20 సంవత్సరాలకు పూర్వమే. జ్యోతిష్యం ఎవరిది? అన్యులది కదా. మరి అన్యుల మీద ఎవరు సవాల్ చేశారు? ఆ జ్యోతిష్యం అన్యుల గ్రంథాల్లో ఉంటది. జ్యోతిష శాస్త్రమే ఉంది, అన్యులు రాసుకుంది కదా. అంటే మన హైందవ సోదరులు, ఇతరత్ర సోదరులు మరి ఆ యొక్క జ్యోతిష్యాన్ని నమ్ముతారని దాన్ని తప్పు పట్టారు కదా. బైబిల్ సవాల్ ఇసిరింది అన్న రైటే కదా అది. అంటే మీరు చేస్తే అది ఎంత బాగుంటది అంటే మేమే చెయ్యాలి. ఆ పని మేము చేస్తే మీరు తప్పు పడుతున్నారు. ఇంతకీ ముందు ఎవరు చేశారు? అసలు ముందు ఎవరు అసలు షటాప్ అని ఎవరు నోరు మీయాలి? ఇది ఆపాలని ఎవరు ఆపాలి?
మీరే.
ముందు మీరే కదా.
మీరే
ఫస్ట్ స్టార్ట్ చేసింది మీరే కదా. ఇతర గ్రంథాలకు వెళ్ళకూడదని ఈ రోజు మాట్లాడుతున్నారు ప్రసన్న బాబు. మరి జ్యోతిష్యం మీద పాట పాడడం ఏంటండి? జ్యోతిష్యం ఒక ఏమండి ఇప్పుడు హైందవ గ్రంథాలు అన్నింటిలో జ్యోతిష్యం గురించి ఉంటుందా ఉండదండి? రామాయణ మహాభారతంలో జ్యోతిష్యాల గురించి ఉంటుందా ఉండదా?
ఉంటది, అన్నిట్లో ఉంటది.
పురాణాల్లో కూడా ఉంటుంది సార్. పురాణాల్లో కూడా ఉంటుంది.
పురాణాల్లో కూడా ఉన్నదా లేదా? మరి ఆ పురాణాల్లో జ్యోతిష్యం, ఆ పురాణాల్లో ఇతిహాసాల్లో వారు రాసుకున్న రామాయణ భారతాల్లోని జ్యోతిష్యాన్ని మీరు తీసుకుని ఏమన్నారు?
ఉంటది.
విసిరింది సవాలును బైబిల్ రెండు అసలు జ్యోతిష్యం అంటే తప్పురా అని మీరు అన్నారు కదా, పాట కూడా పాడారు కదా.
సార్ మళ్ళీ hello sir, hello hello sir జాన్సన్ గారు, మీ వాయిస్ కట్ అయింది, మళ్ళీ చెప్పండి.
మరి అప్పుడు మీకు తప్పని అనిపించలేదా Prasanna బాబు గారు? చెప్పండి.
మీ వాయిస్ కట్ అయింది.
ఏమండి విసిరింది సవాలును బైబిల్ అని అన్నారు. చెప్తున్నాను సార్, చెప్తున్నాను. విసిరింది సవాలును బైబిల్ అని అంటున్నారు కదండి. విసిరింది సవాలును బైబిల్ అని మీరు అంటున్నారు కదా, మరి మీకు తప్పు అనిపించలేదా? వారి గ్రంథాలని వారి జోష్యాన్ని తప్పుపట్టి బైబిల్ సవాలు విసిరిందని పాట పాడారు కదా, మరి అప్పుడు మీకు తప్పు అనిపించలేదండి ప్రసన్న బాబు గారు? ఇప్పుడు నీతులు చెప్పడానికి వచ్చారు మీరు, అప్పుడు తప్పు అనిపించలేదా? ఒక 20 సంవత్సరాల క్రితం మీరు పాడిన పాట మీకు తప్పు అనిపించలేదండి? అంటే ఇప్పుడు ఎలా ఉందంటే
అసలు ఫస్ట్ ఏమండి, అసలు ఫస్ట్ అన్య మతస్థులని, సామాన్య భారతీయ వాస్తవ్యులని క్రైస్తవ్యం మీదకి ఎగబడడానికి, క్రైస్తవ్యం మీద ద్వేషభావం పెంచుకోవడానికి పునాదులు వేసింది వీళ్ళే. అసలు బయటోళ్ళందరినీ రెచ్చగొట్టింది వీళ్ళే.
ఇప్పుడు 20 సంవత్సరాల క్రితం, ఎస్ బ్రదర్, 20 సంవత్సరాల క్రితం జరిగిన సందర్భాన్ని నేను చెప్తున్నాను. అప్పుడే మీరు పునాదులు వేసుకుని అవతల వాళ్ళు కదిలించి వీరబ్రహ్మం ఎవడో పుస్తకం రాశాడని నాకు ఛాలెంజ్ చేసిరే. ఎవరైనా సరే బైబిల్ జోలికి వస్తే మేము ఊరుకో అంటున్నారు. అదే పని మేము చేస్తుంటే మీకేమైనా నొప్పి వచ్చింది? మీరు జ్యోతిష్యం గురించి పాట పాడొచ్చు, మీరే సొంతంగా పాట పాడొచ్చు. ఇంకేమంటే జ్యోతిష్ శాస్త్రాన్ని సవాలు చేసిన బైబిల్ అని టైటిల్ పెట్టొచ్చు, మీరు మాట్లాడొచ్చు.